Welcome to CTV Telugu. నూజివీడులో municipal commissioner కించపరిచిన పదజాలంతో మనస్తాపానికి గురైన శానిటరీ మేస్త్రి కొండలరావు, అతని భార్య పైడమ్మ నిద్రమాత్రలు మింగి ఆత్మహత్య యత్నం చేశారు. ప్రస్తుతం వారు నూజివీడు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కమిషనర్ వేధింపులతో విసిగిపోయిన కార్మికులు గత 30 ఏళ్లుగా ఇలాంటి అనుభవం కలగలేదని చెబుతున్నారు. శానిటరీ ఇన్స్పెక్టర్ సెలవులో ఉండగా కమిషనర్ నిర్లక్ష్య వైఖరి వీరిని దుఃఖంలోకి నెట్టిందని ఆరోపించారు.
సార్, నా పేరు ముత్యాల విజయ్ అండి. నూజివీడు మున్సిపల్ వర్కర్ కింద పనిచేస్తున్నాను. నా మామగారైన తలై కొండలరావు గారు శానిటరీ ఇన్స్పెక్టర్ మేస్త్రి అండి. మేస్త్రిగా పనిచేస్తుంటే పొద్దున్న వాళ్ళ అబ్బాయి గారు అనారోగ్యం వాళ్ళు రాకపోతే ఆయన పిలిచి అవహేళనగా, ఏంట్రా మీ అబ్బాయికి కూడా మీరు చెప్పుకోలేవా అని చెప్పి చాలా అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. దానికి ఆయన మనస్తాపం చెంది ఈరోజు స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకున్నారు సార్. వాళ్ళ ఆవిడ కూడా నీళ్ళు లేనప్పుడు నేను ఎందుకని చెప్పి.
సార్, నా పేరు దళాయి గంగాధరరావు అండి. శానిటరీ వర్కర్నండి, పర్మనెంట్ వర్కర్ని. కానీ ఒక వారం 10 రోజుల నుంచి శానిటరీ ఇన్స్పెక్టర్ గారు రావట్లేదు. రాకపోతే కమిషనర్ గారు వచ్చి మస్తర్లు వేయడం, పనులు చెప్పడం జరుగుతుంది. ఆయన వచ్చిన దగ్గర నుంచి వర్కర్స్కి చాలా హీనంగా పురుగుల్లా చూస్తున్నారు. చాలా ఇదిగా మాట్లాడుతున్నారండి. అసలు అలా ఇలాగ కాదు, చాలా హీనంగా మాట్లాడుతున్నాడు. అసలు మేము చెప్పకూడదు కానీ వర్కర్స్ ఒక పురుగుల్లాగా మీరు పనులు చేసినా సరే చేయట్లేదని చెప్తున్నారు. అసలు మేస్త్రీలకు సంబంధం లేదు, మేస్త్రీల దగ్గర రావద్దు అంటున్నారు. ఏదైనా సరే సెక్రటరీలతోనే చెప్తున్నారు. ఏదైనా సమస్య వచ్చి మేము దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటే అసహించుకుంటాం, గసురుకుంటాం జరుగుతుంది. ప్రతి వర్కర్ కూడా ఏదైనా సమస్య వచ్చి ఆడవాళ్ళు మాట్లాడు.
నా పేరు దళాయి కొండలో అండి. నూజివీడు పురపాలక సంఘంలో శానిటరీ మేస్త్రిగా పనిచేస్తున్నానండి. అయితే పొద్దున కమిషనర్ గారు అటెండెన్స్లో మా అబ్బాయి పేరు దళాయి శివసుబ్రహ్మణ్యం అండి. అతను ఆరోగ్యంగా పేగుపోత వచ్చి గ్యాస్ ట్రబుల్ రావటంలో ఒక 2 రోజులు రాలేదండి. రాని పక్షాన మీ అబ్బాయి రావట్లేదేమో అన్న విషయం చెప్పానండి. నిన్న అడిగారు, ఈరోజు కూడా అదే మాట చెప్పాను సార్. ఎందుకు తీసుకురాకపోతే 3 రోజులు ఆపేస్తా, మూడో రోజున ఆయన వచ్చే పని లేదు, ఇంటికి వెళ్ళిపోవటమే అన్నారు. లేదు సార్, ప్రాబ్లం ఇలాగ ఉంది సార్ అని చెప్పాను. సార్ వస్తే చెప్తాను సార్, రమ్మని, నేను డ్యూటీ చేయమనే చెప్తున్నాను సార్ అన్నానండి. తర్వాత పంపించేసిన తర్వాత మా ఆవిడకేమో స్ట్రెంత్ వేశారండి. ఆవిడ ప్లేస్లో కూడా వేరే అమ్మాయిని మనం నెలకింత ఇచ్చుకొని వర్క్ చేయించుకుంటున్నాం సార్. ఆ అమ్మాయికి ఈరోజు ఫీవర్ వచ్చింది సార్. ఆ ఫీవర్ రావటం.